ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే నిమ్మ తోటలోకి వచ్చినాము. నిమ్మ తోటలో నిమ్మకాయలు ఏ విధంగా ఉండేటివని మనం కాపు చూడొచ్చు. ఈసారి కాపు చాలా తక్కువ. చిన్న చిన్న నిమ్మకాయలు అయితే ఉన్నాయి, బుడ్డి బుడ్డివి. ఇది మంచి సీజన్ కాదు, మే జూన్లో ఆ విధంగా మనకి మంచిగా నిమ్మకాయలు అయితే వస్తాయి. అప్పుడు మంచి రేట్లు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి 50 రూపాయలు కేజీ, 40 రూపాయలు అట్టున్నాయి. చాలా తక్కువ రేట్ అది. మంచి సీజన్లో అయితే మనకి 150 రూపాయలు, 100 రూపాయలు అట్లా పలుకుతుంది కేజీ. ఎంత నిమ్మ చెట్లే మనోడివేను. ఫ్రెండ్స్, ఈ చెట్టు చూడండి, పాపం నీళ్లు మందు లేకుండా ఎట్ట ఎండిపోయి ఉండదు. కాయ కూడా ఒక పింద కూడా లేదు దానికి. ఈ సంవత్సరం చాలా ఈ కాపు చాలా తక్కువ. మంచిగా డబ్బు పెట్టి స్పేర్లు గీర్లు కుట్టుకుంటే, కింద అడుగున మందు వేసుకుంటే మంచిగా వస్తుంది కాపు. కానీ మన దగ్గర అంత డబ్బులు లేవు. అక్కడక్కడ పూత, అక్కడక్కడ పింద ఉంది. దీనికైతే ఒక్క పింద కూడా లేదు, వేస్ట్ చెట్టు ఇది. ఓకే ఫ్రెండ్స్, ఏడైతే చిన్న చిన్న పూతలు ఉన్నాయి చూడండి. నిమ్మకాయలు, చిన్న చిన్న పూత అంతా బాగుండదు, విషయం ఉండదు అన్నమాట. ఈ చెట్లు మనకు పూత ఆడాడ ఉంది కాబట్టి ఆడ చూడండి ఫ్రెండ్స్, కాయలు ఎట్టున్నాయో, అంతా అక్కడక్కడ ఉన్నాయి కాయలు. అయితే మనం ఈ నిమ్మకాయ నీళ్ళు చేసుకుని అయినా ఇక్కడి నుంచి బాగా ఫారెన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అక్కడ వాళ్ళు ఇంకా రేటు ఎక్కువ పెట్టి కొంటారు, కేజీ 300, 400 పెట్టి మరీ కొంటారు. మనకే ఆడ 50 రూపాయలు, 40 రూపాయలకి ఇస్తారు. అది మందల.
ఇది పూత ఫ్రెండ్స్, నిమ్మ పూత మంచిగా ఉంటుంది. ఈ పూత నుంచి మనకు కాయ వస్తుంది అన్నమాట. ఈ పూత నుంచి వచ్చే పిందె ఇది. పింద పూత మనకు ఇందాక చూసాం కదా, దాని తర్వాత వచ్చే పిందె ఇది. ఈ పిందె నుంచి మనకు లట్టు కాయలు అవుతాయి.
నీళ్ళు కట్టినారు. ఆ నీళ్ళు కట్టడం వల్ల మనకి పచ్చిక బాగా పెరిగిపోయి ఉన్నది. ఇక్కడ చూడండి, మీరే చూడండి, ఆ తడి మీద మంచి గడ్డి పెరిగిపోయినది. ఈ తోటలో నీళ్ళు కూడా కట్టట్లేదు వీళ్ళు, మొత్తం ఎండిపోయినది ఆడదాది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం నిమ్మ తోటలో నడిచిపోతా ఉన్నాం అన్నమాట. నాకు అలవాటు లేదు అసలు, ఈరోజు కొత్తగా నడుస్తూ ఉన్నాను. మనం నడవాలంటే కొద్దిగా కష్టమేను, కాకపోతే మన వీడియో కోసం మనం ఎంత దూరమైనా పోతాం, దాని గురించి మనం ఎప్పుడు ఇబ్బంది పడం. మొత్తానికి నిమ్మ తోటలోకి అయితే ఈరోజు వచ్చినాము. ఇది ఎవరో కాదు, మల్లుడోళ్ళు Nimma Thota. ఈ మధ్యన సాగు చేస్తూ ఉన్నారు. అయితే అక్కడక్కడ నిమ్మకాయలు ఉన్నాయి, సరిగ్గా సాగు చేయట్లేదు. బాగా సాగు కానీ చేసుకుంటే మంచి నిమ్మకాయలు ఆ విధంగా వస్తాయన్నమాట. అది ముందర. ఓకే, మన ఛానల్ ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి.
ఫ్రెండ్స్, ఇది పక్కనే ఉన్న varipairu పండిపో వచ్చేసింది అన్నమాట. నీట్గా చాలా ఒడ్లు బాగా పండిపోయి ఉన్నాయి చూడండి ఒకసారి, ఒడ్లు ఎంత నీట్గా ఉన్నాయో. ఇదేంది నెల్లూరు మసూరా, ఇది నెల్లూరు మసూరాలు అంటాయి, బాగుంటాయి బియ్యానికి మనకు మసూరాలు. ఇవైతే నెల్లూరు మసూరాలు మనకు మంచిగా ఈడ నుంచి ఒక 2 గుంటల నేల ఇది, తక్కువేను.
రెండు కాదు, మూడు.
పైరు అయితే లైట్ లైట్గానే వచ్చి ఉండదు, అంత పెద్దగా ఏం రాలేదు ఈసారి లాస్ట్ ఇయర్ నన్ను అడిగితే. మొత్తానికైతే ఒక అంత పర్వాలేదు చూసేదానికి. ఏడు నుంచి ఒక కట్ర దాకా మందేను, మంది అంటే మాది కాదు, మల్లుడోళ్ళది ఇదంతా. అయితే అంటే మొత్తం కాదు, జస్ట్ ఒకరంతే. ఓకే ఫ్రెండ్స్, అయితే మనము ఇంటికి చాలా సరిపోతాయి అన్నమాట ఈ వడ్లు. మన ఇంట్లో తినడానికి సరిపోద్ది, అమ్మడానికి మనకేం రాదు. అందులో రేట్లు కూడా ఇప్పుడు బాగా పడిపోయినాయంట, అంత రేట్లు కూడా లేవు. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్కి అయితే మన బండి దగ్గరకు వచ్చేసినాము. నా బండి మీకు తెలిసిందే కదా. ఇంకేడు నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోదాము. ఇదే నా బండి, 3 చక్రాల బండి, బాగా పోతుంది, కాకపోతే స్పీడ్గా పోదు. Okay, thank.